చెప్పండి అంటే కొంతమంది అసలు నా గురించి ఏ చింత లేదయ్యా, నా పిల్లల గురించే చింత అంతా అని కొంతమంది అంటారు. కొంతమంది నా భర్త గురించి చింత నా చింత అంతా అంటారు. కొంతమంది నా భార్య గురించే నా చింత అంటారు. ఇట్లా చాలామంది చాలా రకాల విషయాలను గురించి తమ చింతన వ్యక్తం చేస్తూ ఉంటారు. కానీ దేవుని సేవకుడు, దేవుని ప్రేమించి దైవ చిత్తాన్ని నెరవేరుస్తున్నటువంటి ఒక నీతిమంతుడైనటువంటి భక్తిపరుడు వాటిని గూర్చి వేటిని గూర్చి కూడా తన చింతన వ్యక్తం చేయటల్లా. అవి ఉన్నాయా లేవా, అయినయా కావా, ఏంటి, నేను ఎలా ఉన్నాను, నా పరిస్థితులు ఏంటి అనే విషయాలను గూర్చి తనకి తన గతాన్ని గూర్చి కానీ, ప్రస్తుతాన్ని గూర్చి కానీ, ఫ్యూచర్ని గూర్చి కానీ తనకి ఏ చింత వ్యక్తం చేయటల్లా. తన చింతంతా దేవుని పని విషయంలోనూ, తాను చేసినటువంటి పరిచర్య, తను నిర్మించిన సంఘాల యొక్క క్షేమాభివృద్ధిలోనూ తన చింత, తన ఆలోచన అంతా ఉందట. దేవునికి స్తోత్రం. తన విచారమంతా కూడా తన ఆత్మీయ పిల్లలను గూర్చి ఉంది అని పౌలు భక్తుడు మాట్లాడాడు. ఇది నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ఒక మీకు కొంచెం నవ్వు పుట్టించే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అడవిలో ఓ పాస్టర్ గారు, ఒక ఫారెస్ట్ ఆఫీసర్ ఇద్దరు ప్రయాణం చేస్తున్నారంట. ఫారెస్ట్ ఆఫీసరు, ఓ పాస్టర్ గారు ఇద్దరు ప్రయాణం చేస్తున్నారు. బాగా లోపలికి వెళ్ళారు, నట్టడవిలోకి వెళ్ళారు. బాగా పొద్దుపోయింది. తిరిగి రావడానికి చీకటి పడింది. ఇక రాత్రి టెంట్ వేసుకొని అక్కడే గడుపుదాం అనుకున్నారు. సరే, ఫారెస్ట్ ఆఫీసరు టెంట్ వేశాడు. ప్రయాణం చేసి చేసి ఉన్నారు కదా, బాగా అలసిన మీదట ఇద్దరు ఆ టెంట్లో పండుకున్నారు. ఆదమర్చి నిద్రపోయారు. మధ్యరాత్రికి ఇద్దరికి అలసట తీరి మెలకు వచ్చింది. కళ్ళు తెరిచి నీలాకాశం కేసి చూస్తూ ఒకడు మరొకడితో అన్నాడు. పాస్టర్ గారు అన్నాడు పక్కన ఫారెస్ట్ ఆఫీసర్ని పలకరిస్తూ, బ్రదర్, నీలాకాశం అందులో ప్రకాశిస్తున్నటువంటి చుక్కలను చూస్తే నీకేమనిపిస్తుంది అన్నాడు పాస్టర్ గారు ఫారెస్ట్ ఆఫీసర్ని. ఆయన కాస్త ఆధ్యాత్మిక భావాలు కలిగినవాడు ఫారెస్ట్ ఆఫీసర్. సార్, నాకు ఆ నీలాకాశంలో ఆ నక్షత్రాలను చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ ధ్రువ నక్షత్రం దాన్ని చూస్తూ ఉంటే తెల్లవారడానికి ఇంకెక్కువ టైం లేదనిపిస్తుంది దాని ప్రకాశం చూస్తుంటే. తర్వాత ఆ నక్షత్రాల యొక్క ప్రభావం, వాటి ప్రకాశం చూస్తూ ఉంటే మరి రాబోతున్న రోజులన్నీ కూడా మంచి ప్రశాంతమైన రోజులే అవుతాయని నాకు అనిపిస్తుంది. అంతేకాకుండా రాబోతున్న సంవత్సరాలు కూడా మంచి సంవత్సరాలు, ఆశీర్వాదకరమైన సంవత్సరాలుగా ఉండబోతున్నాయని నాకు అనిపిస్తుంది. ప్రత్యేకంగా కొన్ని నక్షత్ర రాసులను చూస్తుంటే నిజంగా ఈ సృష్టి, ఈ ప్రకృతి, ఇందులోని రమణీయత నాకు చాలా ముగ్ధ మనోహరంగా అనిపిస్తుంది సార్ అన్నాడట. అని పాష గారు మీకేమనిపిస్తుంది అన్నాడట. అప్పుడు పాష గారు చెప్పాడు, మనం ఇక్కడ వేసుకున్న టెంట్ ఎవడో తీసుకొని పోయాడని నాకు అర్థమైంది అన్నాడట. దేవునికి స్తోత్రం. అర్థమైందా? వాళ్ళు పండుకున్నప్పుడు ఏం వేసుకొని పండుకున్నారు? మరి మధ్యరాత్రి చుక్కలెట్ట కనపడే వాళ్ళకి టెంట్ ఎవడో తీసుకొని పోయాడు. మనం వేసుకున్న టెంట్ ఎవడో తీసుకొని పోయాడు రా, టెంట్ వెతుక్కోకుండా చుక్కల్ని వర్ణిస్తా కూర్చున్నావు నువ్వు.
Truth or dare?
Dare.
Take a